సింగరేణి గని కార్మిక ఉద్యమ నిర్మాత పర్స సత్యనారాయణ ఆశయాలను కొనసాగిస్తామని వర్ధంతి సభలో సిఐటియు ఆర్జీవన్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ పిలుపునిచ్చారు.
Singareni Collieries Employees Union Singareni contract కార్మికుల సంఘం ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని శ్రామిక భవన్లో పరస సత్యనారాయణ తొమ్మిదవ వర్ధంతి సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన బ్రాంచ్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణి గని కార్మిక ఉద్యమ నిర్మాత, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు పరస సత్యనారాయణ రెండు వేల పదిహేను మే ఇరవై రెండున చనిపోవడం జరిగిందని, ఆయన సింగరేణిలో పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే క్లర్కుగా పనిచేస్తూ అప్పుడున్న నిర్బంధ కాలంలోనే యూనియన్ కార్యక్రమాలను నడుపుతూ కార్మికులకు ఏ అవసరం వచ్చినా కార్మికులు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ మేనేజ్మెంట్కు రహస్యంగా లెటర్ ద్వారా వినతి పత్రాలు ఇవ్వడం, కార్మికుల సమస్యల పరిష్కారానికి చొరవ చూపాడని కొనియాడారు. ఆ రోజుల్లో ఆడవాళ్ల పిల్లలు అందరూ కూడా కాంట్రాక్టు కార్మికులుగా పనిచేస్తున్నప్పటికీ కాంట్రాక్టు రద్దు కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసి విజయం సాధించిన మొట్టమొదటి నాయకుడని అన్నారు. ఆయన ఆశల సాధన కోసం సిఐటియు పనిచేస్తుందని తెలిపారు.
పరస సత్యనారాయణ గారు దాదాపు పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే సింగరేణిలో బర్లీ ఫిట్లో అపాయింట్ అయి ఆయిల్ ఈశ్వర్గా, ఆయిల్ ఈశ్వర్ అంటే అప్పుడు కందినీలు దీపాలతోటి ఈ బొగ్గు సంస్థ సింగరేణి సంస్థ నడుస్తూ ఉండే, అందులో కరెక్ట్గా ఆయిల్ ఈశ్వర్గా పనిచేసిండు. దాదాపు అనేక సంవత్సరాలు శేషగిరిరావు గారి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించి కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ చేయాలని చెప్పి, ప్రభుత్వ రంగ సంస్థగా నిలబడాలని చెప్పి అనేక నిర్బంధాలు ఉన్నప్పటికీ, అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ రోజులలో యూనియన్ నిర్మించాలంటే చాలా గొప్ప విషయం. అంత పెద్ద నాయకుడు పరస సత్యనారాయణ గారు. ఆ రోజు కరపత్రం వేయాలన్నా, లేదనుకుంటే ఏదన్నా మేనేజ్మెంట్కు కార్మికుల సమస్యల మీద వినతిపత్రం వేయాలన్నా రహస్యంగా రహస్యంగా రాసి కార్మికులతోటే స్వయంగా ఇప్పించి యూనియన్గా అంతర్గతంగా యూనియన్ నిర్మాణం చేసిన మొట్టమొదటి సింగరేణి కార్మిక నాయకుడు. ఆయనకు ఈరోజు తొమ్మిదవ వర్ధంతి, అంటే రెండు వేల పదిహేనులో అతను తన కూతురు వద్ద చనిపోవడం జరిగింది. కొత్తగూడెంలోనే అంత్యక్రియలు కూడా జరిగినాయి. ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అతని జ్ఞాపకార్థంగా ఈరోజు వర్ధంతి సభ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్లో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఆయన ఆశయాలను ముందుకు తీసుకోవడానికి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మేదరి సారయ్య, జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి, బ్రాంచ్ అధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి, ఉపాధ్యక్షులు Asari Mahesh, A Shankaranna, Vangala Sivaram Reddy, J Mallesh, T Srinivas, S Srinivas, Sivaramakrishnareddy, Bhima, contract కార్మికులు పాల్గొన్నారు.